మెడికల్ కళాశాలలో P4 పద్ధతిలో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు వైసీపీ. ఆత్మకూరు నియోజకవర్గంలో కోటి సంతకాల కార్యక్రమం సందర్భంగా ఓ సమావేశం నిర్వహించారు. దీనికోసం ప్రత్యేకమైన ఓ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఆత్మకూరులోని మాజీ ఎమ్మెల్యే మేకపాటి కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. సంతకాల సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ ఆదిశేషయ్య, వెంకటేశ్వర్లు తదితరులు హాజరయ్యారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో పేద బలహీన వర్గాలకి అండగా ఉండేదానికి, అదేవిధంగా పేద విద్యార్థులు వైద్య కళాశాలలో ఫ్రీగా వైద్యాన్ని అభ్యసించి డాక్టర్ గారి ఉద్దేశంతో ఆయన ఈరోజు ప్రైవేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకొస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటిని ప్రైవేటీకరణ చేసి వాళ్ళని పీపీ పద్ధతుల్లో వాళ్ళ దారాదత్తం చేసి దాన్ని కమర్షియల్గా చేసే అవకాశం కల్పిస్తుంది. దాని వ్యతిరేకంగా ఈరోజు ప్రైవేట్ కాలేజ్ వ్యతిరేకంగా మనం ఈరోజు కోటి సంతకాల ఉద్యమాన్ని, ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. అది నిన్న 10వ తేదీ నుంచి 24వ తేదీ నవంబర్ 24 దాకా ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్పంచుకొని కూటమి ప్రభుత్వం చేసే వ్యతిరేక కార్యక్రమాలను కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్దేశంతో అయితే పేద ప్రజలకి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల నుంచి పేద బలహీన వర్గాలకు అండగా ఉన్న ఏ కార్యక్రమం చేసినా కానీ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకి అండగా ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళ లాభాలు సంపాదన చెప్తే పేద ప్రజలు బలహీన వర్గాలకి అండగా ఉండగా వాళ్ళందరినీ అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు అప్పుడు కరోనా టైంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు పేద ప్రజలకు అండగా ఉండి కరోనా టైంలో అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరిగింది. ఆ రోజు నాడు నేడు కార్యక్రమంలో వైద్య విధానంలో సకాలమైన మార్పులు చేసి, అదేవిధంగా డాక్టర్స్ అందరూ కూడా ఫిల్ చేసి మెడికల్ స్టాఫ్ అంతా ఫిల్ చేసి ఈరోజు విలేజ్ క్లినిక్ కానీ, village concept, family doctor concept కానీ ప్రజలోకి ప్రతి ఇంటికి పోయి వైద్యం చేసి అందించే కార్యక్రమం చేసి జరిగింది. అదేవిధంగా నాడు నేడులో అటు స్కూల్స్ అయితేనే ఇంటర్నేషనల్ లెవెల్లోనే అదే కేంద్రం కూడా మెచ్చుకునే విధంగా స్కూల్స్ డెవలప్మెంట్ ఇంగ్లీష్ మీడియం తయారు, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ కాదని ఈరోజు కూటమి ప్రభుత్వం తెచ్చుకున్న ప్రజలు మేము తప్పు చేశామని ఈరోజు తెలుసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, ఇట్లాంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాన్ని ప్రైవేటీకరణ వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా గురుతర బాధ్యతను ముందులో తీసుకొని ఈ ప్రైవేట్ చేసే కార్యక్రమం మెడికల్ కాలేజీని అందరూ కూడా జయప్రదం చేయాల్సింది కోరుకుంటూ, అదేవిధంగా మన కన్వీనర్ నాగప్రద ప్రతాప్ రెడ్డి చెప్పినట్టు ప్రతి వార్డులో కూడా ఒక టైం టేబుల్ పెట్టి ఆ వార్డుకి అందరికీ వచ్చి ఈ కోటి సంతకాల కార్యక్రమం అయితేనే గ్రామ కమిటీలు వేయటం కానీ అంటే అన్ని కార్యక్రమాలు జయప్రదం చేస్తుంది. ఆ కార్యక్రమం అన్నింటిలో కూడా మన కోటేశ్వరరావు పాల్గొనాలని కోరుకుంటూ.